Ugadi రోజు ఇలా చేస్తే ఏడాదంతా మనకి కలిసి వస్తుంది. ముందుగా అందరికీ నమస్కారము. నా వీడియో మీ అందరికీ కనుక నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి. ఉగాది రోజు ఇలా చేస్తే ఏడాదంతా కాలం కలిసొస్తుంది. మహర్షులు ఉగాది పండుగను ఏ విధంగా జరుపుకోవాలో చెప్పారు. ఆ విధి విధానాలు ముఖ్యంగా ఉగాది రోజున చేయవలసినటువంటి ఏడు ముఖ్యమైన పనులు. అయితే ఆ పనులేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం మనం. మొదటగా ప్రస్తుతం నడుస్తూ ఉన్నటువంటిది క్రోధీనామ సంవత్సరం. తరువాత రాబోయేది విశ్వావసునామ సంవత్సరం. విశ్వావసు అనే పేరు ఒక గంధర్వుడి పేరు. విశ్వావసు వసుహు అనేటటువంటి అర్థం వస్తుంది. గంధర్వగణాలలో పదకొండు మంది పేర్లు ఉంటాయి. అందులో విశ్వావసు అనే పేరు కూడా ఒకటి. విశ్వావసు గంధర్వుడికి మరొక విశిష్టత కూడా ఉంది. వివాహంలో ఉండే పెళ్ళిళ్ళల్లో మనం చూసినప్పుడు దంపతులు మధ్య ప్రేమను పుట్టించేది, ప్రేమను అభివృద్ధి చేసేది కూడా ఈ విశ్వావసు గంధర్వుడే. మనకు వివాహ మంత్రాల్లో స్పష్టంగా కనిపిస్తుంది. దంపతుల మధ్య ప్రేమను అభివృద్ధి చేసేటువంటి ఒక గంధర్వుడి పేరు విశ్వావసు. అంతేకాదండి, విశ్వావసుహు అనేటటువంటి పేరు విష్ణుదేవతావాచకం కూడా. విష్ణుమూర్తికి విశ్వవసు అనే పేరు కూడా ఉన్నది. ఆ విధంగా ఎలా చూసినా కూడా ఈ విశ్వావసుహు అనేటటువంటి పేరు మంగళవాచకంగా కనిపిస్తూ ఉంది. క్రోధీనామ సంవత్సరం. క్రోధి అంటే కోపం అనే అర్థం వస్తుంది. ఈ క్రోధీనామ సంవత్సరంలో గొడవలు, కోపాలు, భయాలు, కక్షలు, కార్పణ్యాలు, పగలు ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి, జరిగాయి కూడా. కానీ రాబోయే సంవత్సరంలో నుండి మన అందరికీ శుభకరమైన సంవత్సరంగా చెప్పవచ్చు. దంపతుల మధ్య ప్రేమను పెంచేటటువంటి విశ్వ విశ్వావసు పేరు అయినందున సర్వమంగళకరుడైనటువంటి మహావిష్ణువును పేరు అయినందున ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో మనం అందరం కూడా అనేక శుభాలు కలిగి శుభాలను పొందుతాము. విశ్వావసునామ సంవత్సర ఫలం ఒక్కసారి చూస్తే కనుక పంటలు బాగా పండుతాయి, రైతులు బాగా అభివృద్ధి చెందుతారు, రైతులకు లాభాలు కలుగుతాయి అని చెబుతున్నారు. ఎవరెవరైతే ప్రతి పత్తి సంబంధించినటువంటి వ్యాపారాలు అంటే బట్టల వ్యాపారస్తులు, బట్టల వ్యాపారము, బట్టల పంట అంటే ప్రత్తి పంట బాగా దిగుమతులు పెరిగి మంచి లాభాలు వస్తాయి. ఈ విధంగా మనం చూసుకుంటే విశ్వావసునామ సంవత్సరము ప్రతి ఇద్దరి వ్యక్తుల మధ్య కూడా ప్రేమాభిమానాలు పెంచేదిగాను, క్షేమాన్ని కలుగచేసేదిగాను, అదేవిధంగా పంటలు చక్కగా దిగుబడి కలిగి ఉండి రైతులు సంతోషంగా ఉండేట్లుగాను ఉంది. ఇకపోతే ఉగాది నాడు మనం చేసుకోవాల్సినటువంటి పనులు ఏమిటి? ఏడు ముఖ్యమైనటువంటి పనులు. ఒకటి, ప్రతి పండుగకు కూడా మనకు ముఖ్యంగా బ్రహ్మీ ముహూర్తంలో లేవడం అనేది ముఖ్య కృత్యంగా ఉంటుంది. మనందరికీ తెలుసు, సూర్యోదయానికి నలభై ఎనిమిది నిమిషాల పూర్వకాలాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. ఉగాది నాడు తైలాభ్యంగన స్నానం చేయాలి అని నువ్వుల నూనెతో ఒళ్ళంతా కూడా చక్కగా మర్దనా చేసుకొని మంగళకరమైనటువంటి తైలాభ్యంగన స్నానం ఒళ్ళంతా కూడా నలుగు పెట్టుకుని శుభ్రంగా స్నానం చేయాలి. దానికి మంగళ స్నానం అని కూడా పేరు. ఆ తరువాత కొత్త బట్టలు ధరించి ఆడవారైతే చక్కగా సర్వాభరణాలు కూడా మంగళకరంగా తయారవ్వమని చెప్పారు. మన పండుగ ఎప్పుడూ కూడా శుభప్రదంగా తయారవ్వాలి. అంతేకాని జుట్టు విరబోసుకొని బొట్టు లేకుండా పాత బట్టలు కట్టుకుని చిరిగిపోయిన బట్టలు వేసుకోకూడదు. కొత్త బట్టలు కట్టుకోండి అని ఎందుకు చెబుతారు అంటే క్రొత్త బట్టలు మంగళకరములు అని శాస్త్రాలు చెబుతున్నాయి. కావున కొత్త బట్టలు కట్టుకోవాలి. కొత్త బట్టలు వేసుకోవడం అనేది కూడా ముఖ్యమైనటువంటి విధి. ఈ రోజున సంవత్సరాది అని చెప్పి సందడిగా పండుగలాగా అందరూ కూడా భావిస్తూ ఇంటింటా కూడా ధ్వజారోహణ చేయమన్నారు. అంటే జెండా ఎగురవేయమని చెప్పారు. చక్కగా ఒక కాషాయ జెండాను తెచ్చుకోండి, ఇంటి బయట జెండాను ఎగురవేయాలి. మన శాస్త్రాల్లో ఉగాది పచ్చడి అంటే అన్ని రుచులు కూడా కలిపి తినమని చెప్పడం జరిగింది. ముఖ్యంగా వేప చిగురు తినమని స్పష్టంగా చెబుతున్నారు మన పూర్వీకులు కూడా. తప్పక అందరూ చేసే ప్రయత్నం చేయండి. ఆ రోజు ఉగాది పచ్చడి తినడానికి ఎంతో విశేషం కూడా ఉంది. ఆ వీడియో కింద లింక్లో ఇస్తాను, వెళ్ళి చూడండి ఉగాది పచ్చడి విశిష్టత గురించి. ఉగాది రోజు కొన్ని దానాలు చేస్తే ఎంతో మంచిది, మంచి చేకూరుతుంది. ఆ దానాలు ఏమిటంటే అందులో ముఖ్యంగా చెబుతున్నాను, ప్రసాదము ప ప్రప అంటే పానీయశాల చలివేంద్ర చలివేంద్రం. మనందరికీ కూడా ఆ చలివేంద్రం గురించి తెలుసు. చిన్న వయసు నుండి మనం చూస్తూనే ఉంటాం. కానీ దాని వెనుక దాగి ఉన్నటువంటి అంతరార్థం ఏమిటి అని అంటే కనుక ఉగాది రోజున మొదలుపెట్టి నాలుగు మాసాల పాటు ఈ చలివేంద్రాన్ని నిర్వహించాలి అని చెప్పేసి శాస్త్రం చెబుతూ ఉన్నది. తద్వారా కలిగేటువంటి ఫలం, ఎవరైతే చలివేంద్రాన్ని పెడతారో చలివేంద్రం ద్వారా బాటసారులకు కానీ సకల జీవులకు కానీ జలదానం చేస్తారు. ఈ నాలుగు మాసాలు కూడా ఉంటుంది. కాబట్టి నీరు దానం చేయడం వలన పితృదేవతలు తృప్తి చెందుతారు. చాలామంది పితృదోషాలు ఉన్నాయి అంటారు చూసారా, అలాంటి వాళ్ళంతా కూడా ఈ పని చెయ్యండి. అంతేకాదు, మా ఇళ్ళల్లో మా పితృదేవతలకు కార్యక్రమాలు సక్రమంగా జరగడం లేదండి అంటారు చూసారా, వాళ్ళు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం ఖచ్చితంగా పితృదోషాలు తొలగిపోతాయి. కేవలం బాటసారులు మనుషులకు మాత్రమే కాదు, చలివేంద్రం బయట ఒక పెద్ద పాత్ర ఏర్పాటు చేసి ఆవులు, పక్షులు, కోతులు మొదలైనటువంటి జంతువుల కోసం కూడా నీటిని ఏర్పాటు చేయాలి. మరి చలివేంద్రాన్ని నిర్వహించే అంత స్తోమత మాకు లేదండి, అంత ఖర్చు మేము పెట్టలేం అనుకునేవారు కనీసం
పక్షుల కోసం అయినా మేడ మీదో లేకపోతే పిట్టగోడ మీదో నీటిని ఒక పాత్రలో ఉంచినట్టయితే ఆ నీరు పక్షులు త్రాగడం వలన ఎంతో పుణ్యం లభిస్తుంది. పక్షులకు దాహం తీర్చిన వారి మవుతాము మనము. విన్నారు కదండి, ugadi పండుగ రోజు ఎలాంటి పనులు చేస్తే మంచిది అనేది, ఎంత అదృష్టం, ఏం పని చేస్తే ఏమి అదృష్టం కలిసి వస్తుంది అనేది విన్నారు కదా. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీ అందరికి కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video. Bye.